పల్లెటూరులో ఎవరైనా చనిపోతే వాళ్ళు చనిపోయిన కొత్తలో వాళ్ళ గురించి రకరకాల స్టోరీస్ అనుకుంటారు కదా. మీ ఊర్లో ఎవరైనా చనిపోతే ఇలాంటి స్టోరీస్ ఎవరైనా చెప్పుకుంటారా? మా ఊర్లో అయితే అలాగే చెప్పుకుంటారు. వాళ్ళు కనిపించారని, వీళ్ళు కల్లోకి వచ్చి జడిపిస్తున్నారని ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. మా ఊర్లో కూడా ఒక ఆవిడ చనిపోయినప్పుడు ఇలాగే జరిగింది. ఇది చెప్పింది ఎవరో కాదు, మా అమ్మే నాకు చెప్పింది. ఇది నా లైఫ్లో నిజంగా జరిగిన స్టోరీ. ఆవిడేంటంటే చనిపోయిన ఆవిడ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఆవిడకు ఒక హెల్త్ ప్రాబ్లం ఉంది. అంత హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ ఎవరైనా ఫంక్షన్స్ పిలిస్తే రావడం, అందరితో మంచిగా ఉండడం ఇలా ఉండేది. ఆవిడకి పిల్లలు లేరు. ఆ బాధతోనే ఆవిడ చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు ఏమైందంటే ఆవిడకి హెల్త్ బాగోదని చెప్పాను కదా, కరోనా టైం కంటే కొంచెం ముందు ఇలాగే కొంచెం హార్ట్ స్ట్రోక్ లాగా వచ్చి ఆవిడైతే చనిపోయింది. అంతకుముందు చాలా రోజులు ఆవిడ బెడ్లోనే ఉంది. తర్వాత కొన్ని రోజులకైతే చనిపోయింది. ఆవిడ చనిపోయినప్పుడు ఊరందరూ చూడడానికి వెళ్ళారు. చనిపోయిన తర్వాత ఆవిడనైతే సమాధి చేసేసారు. సమాధి చేసిన నైట్ నుండే అందరూ స్టార్ట్ చేశారనమాట, ఆవిడ కనిపిస్తుంది మాకు. వాళ్ళు కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు, టూ స్టార్ బిల్డింగ్ ఉందన్నమాట. ఆ పైనుండి ఆవిడ అప్పుడప్పుడు మమ్మల్ని అందరినీ చూస్తూ ఉండేది, కింద ఉన్న వాళ్ళని అక్కడ నుండి పలకరిస్తూ ఉండేది. వీళ్ళేమనే వాళ్ళంటే ఆవిడ చనిపోయిన నైట్ నుండి అదిగో అక్కడ నించునుంది, అక్కడే నించుని మమ్మల్ని చూస్తుంది అని ఇలా అనేవాళ్ళు. నేనంతగా నమ్మేదాన్ని కాదు, కానీ సడన్గా మా అమ్మ కూడా ఒకరోజు నాకు కల్లోకి వచ్చింది అని చెప్పింది. మా అమ్మ మేమేంటంటే ఇవి ఎంతగా నమ్మం దెయ్యాలు అవన్నీ. తను కూడా చెప్పేసరికి నాకెందుకో డౌట్ వచ్చింది. సో ఆ చనిపోయిన ఆవిడ పేరు కీర్తి. తనేంటంటే మా అందరితో చాలా బాగుండేది. నేను కూడా ఎప్పుడైనా కనిపించినా నన్ను కూడా చాలా బాగా పలకరించేది. అందుకని నేను కూడా ఆవిడ చనిపోయినప్పుడు చూడడానికి వెళ్ళాను. హార్ట్ స్ట్రోక్ వల్ల చనిపోయింది తను. మార్నింగ్ చనిపోయింది. ముందు రోజు హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ వచ్చిన తర్వాత చనిపోయింది అనమాట. నాకైతే భయం అయితే వేయలేదు, కానీ ఆవిడ పలకరించేది కదా, అందుకని కొంచెం బాధేసింది. ఆవిడ చనిపోయి ఆవిడ సమాధి చేసిన తర్వాత రోజు మా ఇంటి దగ్గర ఒక చిన్న పాప ఉంటుంది. తనేమందంటే వచ్చి, అక్క కీర్తి అంటే నాకు కనిపించింది అక్కడ, మా అమ్మకు కూడా కనిపించింది అని చెప్పింది. చిన్న పాప కదా, తన మాటలు అయితే నేను అంతగా పట్టించుకోలేదు. నెక్స్ట్ డే మా అమ్మ టాయిలెట్ కని కొంచెం బయటకు వెళ్ళేసరికి తనకు అక్కడ గజ్జల సౌండ్ అయితే వినిపించిందంట. గజ్జల సౌండ్ వినిపించింది నాకు అని చెప్తే, అది అలాగే వినిపిస్తుంది, నేను నైట్ టైం ఏదో పురుగు ఏదో ఒక సౌండ్ చేసి ఉంటుంది, నీకు అదే అలా వినిపించి ఉంటుంది అని మేమైతే అంతగా పట్టించుకోలేదు. నెక్స్ట్ డే ఏమైందంటే తను మళ్ళీ టాయిలెట్ కని బయటకు వెళ్ళేసరికి నైట్ టైము ఎలా అంటే ఇటుక రాళ్ళు కానీ లేకపోతే ఏమైనా చిప్స్ ఉంటాయి కదా, చిప్స్ కానీ లారీలో నుండి దింపేటప్పుడు సౌండ్ ఎలా వస్తుంది అలా వచ్చిందంట. ఈ టైంలో ఎవరు దింపుతున్నారు చిప్స్ అని తను గేట్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడైతే ఏం కనిపించలేదు, కానీ సౌండ్ అయితే ఆ కీర్తి ఆంటీ వాళ్ళ ఇంటి వైపు నుండే వస్తుంది. ముందు రోజు గజ్జల సౌండ్ వినిపించింది, వాళ్ళేమో ఇలా వినిపిస్తుంది అని భయపడి వెంటనే ఇంట్లోకి వచ్చేసింది. తను అలా భయపడుతుంది. నెక్స్ట్ ఏంటంటే తనకు ఒక కల వచ్చింది అనమాట. మాది సిక్స్ బై సిక్స్ బెడ్ ఉంటుంది. తను ఒక కార్నర్లో పడుకుంటే ఆ చనిపోయిన కీర్తి ఆంటీ ఉంది కదా, తను వచ్చి మా అమ్మ కాళ్ళ దగ్గర బెడ్ మీద నించొని నడుస్తున్నట్టుగా తనకు కనిపించిందంట. తనకు కనిపించేసరికి తన కల్లోనే తిట్టింది, చనిపోయి నాకు వచ్చి మనుషులు భయపెడతా ఉంటారు అని తిట్టేసరికి తనకి మెలకువ వచ్చేసింది. ఇంకా అప్పటి నుండి ఆవిడైతే కల్లోకి రాలేదు. మా అమ్మ ఏం చేసిందంటే నెక్స్ట్ రోజు మా ఇంటి ఎదురుగా ఉంటారనమాట, వాళ్ళ చనిపోయిన ఆవిడ ఇల్లుకి ఇప్పుడు నేను చెప్పే ఆవిడ వాళ్ళ ఇల్లు ఎదురే ఉంటది. వీళ్ళ కిటికీలోండి చూస్తే వాళ్ళ ఇల్లు చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఆ ఇంట్లో ఒక బామ్మ ఉంటది. ఆమె వచ్చి ఇంటి దగ్గర కూర్చుంటే, అమ్మ నాకు మొన్న ఇలా వినిపించింది, లారీలో నుండి చిప్స్ పడేసినప్పుడు ఎలా వస్తుంది సౌండ్ అలా వినిపించింది, నాకు టూ డేస్ నుండి అలాగే వినిపిస్తుంది అని చెప్పేసరికి ఆవిడ షాక్ అయిందనమాట. నీకు కూడా సేమ్ అలాగే వినిపించిందా, నాకు కూడా అలాగే వినిపిస్తుంది రెండు రోజుల నుండి అని చెప్పేసరికి వీళ్ళిద్దరికి కొంచెం భయం వేసింది. నాకు అంటే ఇద్దరికి ఒకేలాంటి సౌండ్స్ వినిపించడం అంత రేర్ కదా, ఇలా వినిపించేసరికి నిజంగానే అక్కడ ఏదో ఉంది అని భయపడ్డారు. అలా వినిపించిన రోజు ఏంటంటే మా అమ్మ అంతకుముందు అందరూ చెప్పుకుంటున్నారని చెప్పా కదా, తనేం చేసిందంటే ఆ రోజు అందరికీ కనిపిస్తుందా, ఎందుకు కనిపిస్తుంది, అసలు ఆ ఇంట్లో ఏముంది, తను చనిపోయింది కదా, చనిపోయిన తర్వాత కనిపించడం ఏంటి, వీళ్ళందరూ పిచ్చి కాకపోతే అని ఇవన్నీ ఆలోచించుకుంటూ ఆవిడ పైనుండి కనిపించదు అన్నాను కదా, అటువైపు చూసుకుంటే ఇదంతా ఆలోచించింది అనమాట. తనకి మేబీ అలా చూడడం వల్ల అలా వినిపించిందో లేకపోతే నిజంగానే ఆవిడ చనిపోయిన ఆవిడ ఆత్మ లాంటిది ఏమైనా అక్కడ ఉండి అలా శబ్దాలు చేస్తుందో ఏమో మరి. వినిపిస్తే ఒకవేళ మా అమ్మ ఊహించుకుంటే ఈవిడ ఒక్కదానికి వినిపించాలి కదా, పక్కింట్లో బామ్మ కూడా సేమ్ అలాగే సౌండ్ ఎందుకు వచ్చిందంటారు ఏమో మరి. మా అమ్మకే కాదు ఇంకా ఇలా చాలా మంది చెప్పారు ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు. ఒక ఆవిడైతే రోజు వచ్చి నన్ను భయపెడతా ఉంటది, ఒక్కో రోజు వచ్చి నా పీక నొక్కుతా ఉంటది. తను ఇప్పటికి కూడా తను చనిపోయి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అవుతుంది. ఆవిడేం చెప్తుందంటే తను ఇప్పటికి కూడా నా పక్కనే వచ్చి పడుకుంటది, నా బెడ్ మీదే నాకు తగులుతుంది. తనకి ఎలా తగులుతుంది అంటే బోన్స్ లేని ఏదైనా ఒక స్కిన్ లాంటిది మెత్తగా ఉన్నది ఎలా ఉంటుంది, బోన్స్ లేని బాడీ అయితే ఎలా ఉంటుంది, అలాగ నాకు తన స్పర్శ తగులుతూ ఉంటది అని ఆవిడ చెప్తుంది. తనే కాదు, ఇంకా చాలా మంది ఇలాగే చెప్తున్నారు. కొంతమంది ఏంటంటే ముందు చెప్పా కదా, పైన తను ఎక్కడైతే నించొని అందరినీ పలకరించేదో అక్కడే ఒక నల్లని ఆకారం ఉండేది, నైట్ టైం మాకు కనిపించింది అని కొంతమంది చెప్పేవాళ్ళు. కొంతమంది ఏమో గజ్జల సౌండ్ వస్తుందని చెప్పేవాళ్ళు. కొంతమంది అయితే తన రూమ్లో నుండి ఏదో ఒక రకమైన సౌండ్ మేము అబ్జర్వ్ చేస్తాం. తన రూమ్ ఏంటంటే రోడ్డు పక్కనే విండో ఉంటుంది. ఆ రోడ్డు పక్కన విండోలో నుండి వెళ్తే తన రూమ్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఆ ఇంటి దగ్గర నుండి ఆ రూమ్ దగ్గర నుండి వెళ్ళేటప్పుడు మాకు ఎవరో మాట్లాడుతున్నట్టు శబ్దాలు వినిపిస్తున్నాయి అని ఇలా చెప్పేవాళ్ళు. ఇప్పుడైతే ఆ ఇంట్లో మనుషులు కూడా ఉన్నారు. తన హస్బెండ్ సెకండ్ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. వాళ్ళ ఇంటి పైన కూడా వేరే వాళ్ళకి అద్దెకి ఇచ్చారు. కానీ ఇంకా అప్పుడప్పుడు వాళ్ళ ఇంటి పక్క నుండి వెళ్ళేటప్పుడు మాకు ఇలాగే వినిపిస్తున్నాయని ఇప్పటికీ చెప్పుకుంటున్నారు. ఇదే కాదు, మా ఊర్లో ఇంకొకటి కూడా ఉంది. అదేంటంటే ఎవరైనా చనిపోతే వెంటనే వాళ్ళ తర్వాత ఇద్దరు చనిపోతారని మా ఊర్లో చెప్పుకుంటూ ఉంటారు. అది నిజమే, నేను కూడా చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఎవరైనా ఒకరు చనిపోతే వాళ్ళ తర్వాతే ఒక one week or ten days గ్యాప్లో నిజంగానే ఇంకొక ఇద్దరు చనిపోతారు. నేనైతే ఇది బాగా అబ్జర్వ్ చేశాను, ఒకసారి కాదు ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వరకు ఇప్పటి వరకు అబ్జర్వ్ చేశాను. అంతేకాదు, ఒక వన్ వీక్ బ్యాక్ మా ఊర్లో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ఎర్లీ మార్నింగ్ తను హ్యాంగ్ చేసుకొని చనిపోయాడు, అప్పుల బాధల వల్ల ఏదో. అండ్ ఇవాళ మార్నింగే ఇంకొక ఆవిడ కూడా చనిపోయింది. నెక్స్ట్ ఇంకొకరు కూడా ఎవరైనా చనిపోతారని ఊర్లో వాళ్ళైతే భయపడుతున్నారు. కానీ ఇదైతే మోస్ట్ కామన్గా మా ఊర్లో జరుగుతున్న విషయం. అట్ ఏ టైం టెన్ డేస్లో ముగ్గురు అయితే చనిపోతారు. మీ ఊర్లో కూడా ఇలాంటిది ఏదైనా ఉందా? అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.